హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా మేమైతే ఇంకా అమ్మ నాన్న వచ్చారు కదా, ఇంకా బయటికి వెళ్దాము, ఇంకా 2 డేస్లో వెళ్ళిపోతారు కదా అని ఈరోజైతే బిర్లా మందిర్, ముచ్చింతల రామానుజ దగ్గరికి, ఇంకా ఎన్టీఆర్ పార్క్కి మూడు చూసొద్దామని బయలుదేరాము. వారు ఇంకా మళ్ళీ ఎన్ని రోజులకి వచ్చేసరికి నడవలేకపోతున్నారు కదా, ఇప్పుడే ముందు ముందు చూడలేరేమో అని ఉద్దేశంతో వారిని తీసుకుని వెళ్ళాము. ఇదిగో ఇదండి, ఇంకా సిటీకి అయితే వచ్చేసాము. ఇంక ఈ రోజంతా ఎంజాయ్ చేయొచ్చని వాళ్ళకి ఏదో సరదాగా ఉండాలి కదా అనేసి వారికి కూడా అని బయలుదేరాం. ఇంకా బిర్లా మందిర్ దగ్గరికి అయితే వచ్చేసాము. బిర్లా మందిర్ దగ్గర చూడండి, ఇంకా ఫోన్ అలౌ చేయలేదు లోపలికి. ఇక్కడంతా కార్ అది ఇక్కడ పెట్టేసుకున్న వెంటనే ఫోన్లు కూడా పెట్టేయమన్నారు. లోపలైతే ఫోటో తీసుకోవటానికి లేదు, ఇలా బయట నుండే ఫోటోలు తీసుకున్నాము. ఎప్పుడో వెంగళరావు ఉన్నప్పుడు కట్టారంటే అక్కడక్కడ బోర్డుల మీద ఇలా కనపడుతుంది. అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అప్పుడు కట్టి ఉంటారు. ఈ బిర్లా మందిర్ అనేది అంతా వెంకటేశ్వర స్వామి అంతా పాలరాతితో కట్టబడింది కదా. చాలాసార్లు వచ్చాము, కానీ ఒకప్పుడు వచ్చినప్పటికి ఇప్పటికీ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గానే కనపడుతున్నాయి, మార్పులు వస్తున్నాయి. ఎప్పుడో చిన్నతనంలో వచ్చాము, మళ్ళీ మధ్యతనంలో వచ్చాము, ఇప్పుడు వచ్చాము. స్వామివారిని అయితే దర్శించుకున్నాము. ఇంకా ఎన్టీఆర్ పార్క్ అయితే బయలుదేరిపోయాము. చిన్న చిన్నవంతా అమ్మగారు నాన్నగారు ఎక్కుతున్నారు. ఎక్కువ నడవలేరు కదండి పెద్దవారు, అందు గురించి చిన్న చిన్నగానే తీసుకెళ్తున్నాం. ఇక్కడైతే కూర్చున్నాం మేమైతే. ఇక్కడ చూడండి, మా మనవలు పిల్లలు మా కోడలు వాళ్ళని ఏదో గేమ్ ఆడిస్తుంది. ఈ లోపల అక్కడ గన్ను వచ్చిందంట, బాల్ వేస్తే గన్ను ఇలా ప్రైజ్ వచ్చిందంట. ఆ గన్నుతో అయితే సంతోషంగా, నానమ్మ నాకు ఇది ప్రైజ్ ఇలా ఆడగానే నాకు గెలుచుకున్నాను, నేను ఈ గన్నుని బాల్ వేసాను వచ్చింది అని చెప్పి నాకు చూపించి ఆడిస్తున్నాడు. పార్క్ అయితే భలే బాగుందండి, అంత గ్రీన్ గ్రీన్గా. చాలాసార్లు వచ్చాము, కాకపోతే పెద్దవాళ్ళు మా నాన్నగారు వాళ్ళు ఇంక చూడాలి అని వాళ్ళ కోసం అని తీసుకొచ్చాము. ఇంకా పార్క్ చూసుకుంటూ వీళ్ళు చూడండి చేపల మీద ఇటువైపు బుడ్డోడు ఇటువైపు అమ్మాయి ఇలాగా పడుకున్నట్టుగా వేశారు. ఈ కట్టడాలు అయితే భలే బాగున్నాయి. వీళ్ళైతే మా మనవలు అయితే కనుక మా కోడలు ఇలా బోటింగ్ చేస్తున్నారు, అందులో కూర్చుని వెళ్తున్నారు సరదాగా. మేమైతే పైన ఇక్కడ కూర్చుని చూస్తూ ఎంజాయ్ చేసాము. భలే చల్లని ప్రకృతిలో చల్ల గాలితోటి గ్రీన్ గ్రీన్గా ఉన్న ప్రకృతిలో చూస్తుంటే భలే మనసు ఆహ్లాదకరంగా ఉంది, ఉత్సాహంగా కూడా ఉంది. పిల్లల సందడితో, అటువైపు చల్లని గాలులతో, ఎటు చూసినా పచ్చదనంతో పార్క్ అయితే మరీ అద్భుతంగా ఉంది. ఎప్పుడు చూసినా కొత్తగానే అనిపించి చూడాలి అనిపిస్తుంది, కానీ బోరు కొట్టదు ఈ పార్క్ వచ్చినప్పుడు.
పిల్లలైతే ఇలా రౌండ్గా ఒక బోటింగ్ ఒక రౌండ్ తిరిగి వచ్చారు. ఇక్కడ చూడండి, ఈ ఉయ్యాల పెద్ద పెద్దగా జంప్ ఎంతెంత పైకి ఆకాశంలోకి ఎగరవేసినట్టు ఎగరవేసేస్తుంది. ఇది ఒక వెరైటీ ఉయ్యాల. దీన్ని అయితే అందరూ ఒక దాంట్లో ఊగి ఎంజాయ్ చేస్తున్నారు. మా మనమల్ని అయితే ఈ చిన్న దాంట్లో ఎక్కించారు. వాళ్ళు చూడండి బుడిబుడిగా గొంతులు వేసుకుంటున్నారు. ఇంకా అంతేనండి, పిల్లలు ఏది అడిగితే అది ఎక్కించాలి కదా, పిల్లలు ఊరుకోరు. పిల్లలు వస్తేనే ఎంజాయ్ కోసం, వస్తేనే డబ్బులు అన్నీ పిల్లల కోసం అది ఎక్కించండి ఇది ఎక్కించండి అని అడుగుతారు. అడిగాక మనం కాదనలేం కదా, ఇంకా వచ్చిందే ఎంజాయ్ చేయడానికి కదా, ఇంకా అలా ఎక్కారు. ఈ పెద్ద పెద్ద చెట్లు చూడండి, నాటి ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుందో, చాలా పెద్ద
చెట్లు అయితే చాలా పెద్ద పెద్ద వృక్షాలే ఉన్నాయి. ఈ ప్లాంట్ చూడండి, ఇది ఆర్టిఫిషియల్ ప్లాంట్. ఇలా వుడ్ తోటే అలా తయారు చేసి పైన ఇలా గోల్డ్ కలర్ ఆకులు పెట్టారు. కింద వాటర్ పంప్తో పెట్టారు. దాని కలర్ లైట్లు పెట్టడం వల్ల కలర్ కలర్ లైట్లలో వాటర్ ఫౌంటైన్ల కింద అలా వాటర్ జల్లుతూ ఉన్నారు. ఇక్కడ మా నాన్నగారిని అమ్మగారిని ఫోటో తీశాను, భలే బాగా వచ్చింది ఆ ఫోటో. వీరేనండి మా నాన్నగారు అమ్మగారు. ఇంకా 2 డేస్లో Bhimavaram వెళ్ళిపోతారు. ఇంకా ఇక్కడైతే పిల్లలందరూ బాగానే ఎంజాయ్ చేశారు. ఈ విద్యుత్ కాంతిలో ఈ పార్క్ అయితే మరీ బాగుంది. ఈ గుర్రాలు రెండు చూడండి, భలే స్వారీ చేయడానికి రెడీగా ఉన్నాను అన్నట్టుగా నుంచుని ఉన్నాయి కదా. ఇంకా పార్క్ అయితే అలా ఎంజాయ్ చేసామండి. చీకటి పడిపోయింది, ఇంకా ఇప్పటికే 8:30 అయిపోయింది. ఇంకా అలసిపోతారు అనేసి ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఇవాళకి ఇదేనండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.